మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మా సహనానికి ఒక హద్దు ఉండిద్ది. మీరు ఈ రోజున మాట్లాడే మాటలు ఈ అరగంట రాంబాబు, జోగి రమేష్ వీళ్ళందరూ కూడా మాట్లాడే మాటలు ఈ కల్తీ నెయ్యిని మీద డైవర్ట్ చేయడానికే మాట్లాడుతున్నారు. ఇదంతా జగన్ రెడ్డి ఆడించే డ్రామా ఇది. అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న అభివృద్ధి పనుల్ని దారి మళ్లించడానికి, దీనంతా డైవర్ట్ చేయడానికి ఈ రకంగా మాట్లాడించడం, ఈ రకంగా అరాచకాలు చేయడం ఈ వైసీపీ వైకాపా ప్రభుత్వానికి ఆనవాయితీ అయిపోయింది. అట్లాగే వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పి వాళ్ళ రాక్షస పాలనకి ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వాళ్ళకి బుద్ధి రావడం లేదు అని వీళ్ళు చంద్రబాబు గారిని తిట్టడం అంటే కోట్లాది మంది తెలుగు ప్రజల్ని అవమానపరిచినట్లే. దీన్ని వాళ్ళు ఈ వైకాపా నాయకులు కానీ, జగన్ రెడ్డి కానీ, అంబటి రాంబాబు కానీ, జోగి రమేష్ కానీ వీళ్ళందరూ కూడా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి క్షమాపణలు చెప్పాలి. చెప్పే వరకు కూడా దీన్ని విసిరి ఊరుకునేది లేదు. వాళ్ళకి సరైన వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. కాబట్టి దీన్ని మేము అంబటి రాంబాబుని కానీ, జోగి రమేష్ని కానీ వీళ్ళని ఖండిస్తున్నాం.